మేడిగడ్డ ఆనకట్టకు ఓవైపు రక్షణ చర్యల ప్రక్రియ కొనసాగిస్తూనే మరోవైపు తదుపరి పరీక్షల దిశగా అధికార యంత్రాంగం కసరత్తు చేస్తోంది. జాతీయ డ్యామ్ సేఫ్టీ అథారిటీ నిపుణుల కమిటీ సిఫార్సు చేసిన విధంగా కేంద్ర సంస్థలతో పరీక్షల నిర్వహణపై దృష్టి సారించింది. ఇదే సమయంలో పంప్ హౌజుల నుంచి నీటిని ఎత్తిపోసేందుకు వీలుగా ప్రత్యామ్నాయ మార్గాలను కూడా అన్వేషిస్తున్నారు.
జాతీయ డ్యామ్ సేఫ్టీ అథారిటీ నిపుణుల కమిటీ సూచనలకు అనుగుణంగా మేడిగడ్డతో పాటు అన్నారం, సుందిళ్ల ఆనకట్టలకు వర్షాకాలంలోపు తీసుకోవాల్సిన రక్షణ చర్యల్ని నీటిపారుదల శాఖ వేగవంతం చేసింది. ఆయా బ్యారేజీల నిర్మాణ సంస్థలు ఈ దిశగా ఇప్పటికే చర్యల్ని ప్రారంభించాయి. పియర్స్ దెబ్బతిన్న మేడిగడ్డ ఆనకట్టకు రక్షణ చర్యలు కొనసాగుతున్నాయి. బ్యారేజీ ఏడో బ్లాక్లోని గేట్లు తెరిచే ప్రక్రియ కొనసాగుతోంది. బ్లాకులో ఎనిమిది గేట్లు ఉండగా అందులో ఇప్పటికే ఐదు గేట్లను తెరిచారు. మిగిలిన మూడు గేట్లను కూడా తెరిచేందుకు ప్రయత్నిస్తున్నారు. ఎన్డీఎస్ఏ నిపుణుల కమిటీ ఇరవై, ఇరవై ఒకటవ గేట్లను పూర్తిగా తొలగించాలని సూచించింది. అయితే తొలగించడం కంటే గేట్లను తెరవడమే సులువన్న వాదన ఉంది. పియర్స్కు ఎలాంటి ఇబ్బందులు రాకుండా జాగ్రత్తగా తెరిస్తే మేలని అంటున్నారు. దిగువన రాఫ్ట్ను సరిచేసుకుని గేట్లను తెరవాల్సి ఉంటుంది. పియర్స్ కుంగిన ప్రాంతంలో ఇసుక కొట్టుకుపోయి రంధ్రం ఏర్పడినట్లు ప్రాథమికంగా గుర్తించినందున దాన్ని పూడ్చి గేట్లను తెరవాల్సి ఉంటుంది. ఆ ప్రాంతంలో దెబ్బతిన్న సీకెంట్ పైల్స్ స్థానంలో కొత్త వాటిని అమర్చేందుకు కూడా ఏర్పాట్లు చేస్తున్నారు. కొత్త సీకెంట్ పైల్స్ నేడో రేపో చేరుకుంటాయని అంటున్నారు. మూడు బ్యారేజీల వద్ద ఇసుక మేటల తొలగింపు, గ్రౌటింగ్ పనులు జరుగుతున్నట్లు అధికారులు చెబుతున్నారు. ఎన్డీఎస్ఏ నిపుణుల కమిటీ సూచించిన తదుపరి పరీక్షలు నిర్వహించేందుకు కూడా నీటిపారుదల శాఖ కసరత్తు చేస్తోంది. వర్షాకాలానికి ముందే పరీక్షలు చేయాల్సి ఉండడంతో త్వరితగతిన పూర్తి చేసేలా చర్యలు తీసుకుంటున్నారు. రాష్ట్ర ప్రభుత్వ విజ్ఞప్తి మేరకు పూణేకు చెందిన Central Water and Power Research Station C W P R S ప్రతినిధులు మేడిగడ్డతో పాటు అన్నారం ఆనకట్టల్ని పరిశీలించారు. అందులో జియోటెక్నికల్ శాస్త్రవేత్త జేఎస్ ఎడ్లబడ్కర్, జియోఫిజికల్ శాస్త్రవేత్త ధనుంజయ నాయుడు, ఎన్జీటీ అధ్యయనాల శాస్త్రవేత్త ప్రకాష్ పాలేయే ఉన్నారు. శనివారం లేదా సోమవారం హైదరాబాద్కు చెందిన National Geophysical Research Institute N G R I ప్రతినిధులు కూడా బ్యారేజీల్ని పరిశీలించనున్నారు. ఢిల్లీలోని Central Soil and Materials Research Station C S M R S ప్రతినిధుల్ని కూడా ఇప్పటికే సంప్రదించారు. సిడబ్ల్యూపీఆర్ఎస్ ప్రతినిధులు, నిర్మాణ సంస్థల ప్రతినిధులతో నీటిపారుదల శాఖ ఉన్నతాధికారులు ఇవాళ సమావేశం కానున్నారు. మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి కూడా సమావేశంలో పాల్గొనే అవకాశం ఉంది. బ్యారేజీలకు నిర్వహించాల్సిన పరీక్షలు, సంబంధిత అంశాలపై సమావేశంలో చర్చిస్తారు.
బ్యారేజీల నుంచి అవకాశం ఉంటే నీటిని ఎత్తిపోసేందుకు వీలుగా ప్రత్యామ్నాయ మార్గాల్ని కూడా పరిశీలించాలన్న ప్రభుత్వ ఆదేశాల మేరకు ఇందుకు సంబంధించిన కసరత్తు చేస్తున్నారు. ఎక్కువ వ్యయం కాకుండా జియో టెక్స్టైల్స్ విధానం, గేబియన్ స్ట్రక్చర్స్ తదితర విధానాల్ని పరిశీలిస్తున్నారు. కన్నేపల్లి పంప్ హౌస్ సమీపంలో ఆరు మీటర్ల ఎత్తు వరకు నీటిని నిల్వ ఉంచితే ఎత్తిపోతలకు వీలవుతుంది. అందుకు అవకాశమున్న పద్ధతుల్ని పరిశీలిస్తున్నారు. జియో టెక్స్టైల్స్ విధానంలో ట్యూబులు ఏర్పాటు చేయడం ద్వారా నీటిని నిల్వ చేయొచ్చని, ఖర్చు కూడా తక్కువ అవుతుందని అంటున్నారు. తాడిపూడి ప్రాజెక్టు సమీపంలో ఓ అక్విడెక్ట్ కోసం ఈ తరహా విధానాన్ని ఏళ్ల తరబడి ఉపయోగించినట్లు చెబుతున్నారు. శుక్రవారం జరగనున్న బోర్డ్ ఆఫ్ చీఫ్ ఇంజనీర్ల సమావేశంలో సదరు కంపెనీ ప్రతినిధులు ఇందుకు సంబంధించిన ప్రెజెంటేషన్ ఇవ్వనున్నారు. రాతిని ఉపయోగించి గేబియన్ స్ట్రక్చర్స్ ఏర్పాటు ద్వారా కూడా నీరు నిల్వ చేయొచ్చని అంటున్నారు. అన్ని అంశాల్ని పరిశీలించి నిపుణుల కమిటీ సలహా మేరకు వీటికి సంబంధించి చర్యలు తీసుకోనున్నారు.